సోనాపూర్ హంపి శానా.
పామరులను పిలిచాడు, భవ్యమైన బోధలెన్నో చేశాడు.
ఇది అంతా కూడా సోనాపూర్ లేక్.
మానవులను బట్టి జాలరులను చేసి ఈ భూమి మీద మీరు నాకు సాక్షులున్నారు. మానవులను బట్టి జాలరులను చేసి ఈ భూమి.
ఈ కెనాల్లోని నీళ్లు రాయచూరుకు పారుతాయి. సోనాపూర్ లేక్లో ఉన్నటువంటి ఈ యొక్క కెనాల్ కట్టలో నుంచి నీరు రాయచూరు వరకు పారుతూ ఉంటాయి. స్తోత్రములు. పరిశుద్ధుడ, మహోన్నతుడ, మహిమ కలిగిన మా తండ్రి నాయన, ఇదిగో ఆత్మల భారం కలిగి మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. మా ద్వారా మరి మా తండ్రి అనేక ఆత్మలు మరి మా ప్రభు మీకు సంపాదించగలిగినట్లు మీరు సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. నాయన, ఇదిగో కంచిపాడు గ్రామంలో భయంకరమైన విగ్రహారాధన ప్రదేశంలో నా తండ్రి ఇదిగో అనేక ఆత్మల భారము కలిగి తండ్రి మేము సేవ పరిచర్యను ప్రారంభించుంటుండగా మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ కృప చేత నింపండి, ఆదరించి బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. అయా, ఇదిగో మరి తొమ్మిది నాయన పది పదకొండు తారీఖుల్లో జరగబోతున్నటువంటి సువార్త సభలలో మీరు తండ్రి గొప్పగా ప్రజలను తీసుకుని రండి. ఆ సభలలో మీకు మహిమ తెచ్చుకోండి ప్రభు. అనేక ఆత్మలు బాప్తిసమునకు సిద్ధపడినట్లుగా నాయన అనేక ఆత్మలు సంఘమునకు దూరముగా వెలపల ఉన్నటువంటి ఆత్మలని మీరు సమకూర్చండి ప్రభు. ఇదిగో ప్రభువా, ఆ ప్రదేశంలో మందిరం అంతా నిండునట్లుగా మీరు సహాయం దయచేయమని మీ కృప చేత నింపండి ప్రభువా. మీరే ఆదరించి బలపరిచి భద్రపరచమని ప్రార్థన చేస్తున్నాం. నాయన, ఒక్కొక్క ఆత్మతో మీరు మాట్లాడండి. ఆ మీటింగ్ కొరకు కావాల్సినటువంటి అవసరతలు అక్కర్లన్నీ కూడా మీరు తీర్చండి నాయన. అన్ని విషయాల్లో మీరు ఆదరించమని, అన్ని విషయాల్లో బలపరచమని, భద్రపరచమని నాయన ఇదిగో ఈ ప్రదేశానికి వచ్చి నాయన ఏకాంత ప్రార్ధన మేము చేస్తూ ఉంటుండగా ఈ ప్రార్థనకు మరి మా ప్రభువా మీరు మరి ఆశీర్వాదం.
బలపరచమని ప్రార్థన చేస్తున్నామయ్యా. అయా మీకే వందనాలు ఓ తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములయ్యా. మీరు కనికరించమని, మీరు కృప చూపించి సహాయం దయచేయమని, మీ బలీయమైనటువంటి హస్తముల కింద బలపరుస్తూ భద్రపరచమని నీ ప్రియ కుమారుడైన మా యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో అడిగి వేడుకుంటుంటున్నాం తండ్రి, ఆమేన్.
తండ్రి ఆమేన్. Thank
మహాగణుడైన మా తండ్రి, మహోన్నతుడైన మా దేవ, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, పరిశుద్ధుడా, నైనా ఈ ప్రదేశానికి వచ్చి కృప చేత నింపండి, మీరే ఆశీర్వదించండి నాయన. ఇదిగో మరి మా ద్వారా అనేక ప్రార్థనా సెంటర్లు స్థాపించబడాలని ప్రార్థన చేస్తున్నాం. ఓన్ వెహికల్ కొరకై ప్రార్థన చేస్తుంటున్నాం నాయన. ఇదిగో మరి అవసరతల అక్కర్లను మీ సన్నిధిలో వినిపిస్తుంటుండగా నాయన సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మీ సన్నిధిలో అభిషేకించి బలపరచమని ప్రార్థన చేస్తున్నాం నాయన. నాకు ఇచ్చిన సంతతిని మీరు జ్ఞానం చేత నింపండి, ఆశీర్వదించండి తండ్రి. మీ యొక్క కృపలో వాడుకొని మీరు మహిమ పొందమని నాయన. మా తిరుగు ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి. విడిచి వచ్చిన కుటుంబాలను మీ యొక్క చేతులకు సమర్పణ చేస్తుంటున్నాం నాయన. సంఘంలో అందరూ కూడా వాక్యానుసారంగా జీవించగలిగినట్లుగా మిమ్మల్ని మరి మా తండ్రి నమ్ముకొని మీ యొక్క కృపలో వర్ధిల్లున్నట్లుగా మీరు సహాయం దయచేయమని, చీకటి శక్తులు అంధకార క్రియలు లయపరచండి నాయన. ఎదురు తిరుగుతున్నటువంటి పొట్టేళ్లను నాయన వాటి కొమ్ములను విరిచి మీ నామమునకు మీరు మహిమ తెచ్చుకోమని, మీ కృప చేత నింపమని, మీరు ఆదరించి బలపరుస్తూ భద్రపరచమని ప్రార్థన చేస్తున్నాం. కృప కలిగిన మా తండ్రి, దయగలిగిన మా దేవ, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, పరిశుద్ధుడా, పరమందున ఆశ్రయుడైన మా తండ్రి, నీకే వందనాలునైనా, నీకే స్తుతులనైనా, స్తోత్రములయ్యా. మీరు కనికరించండి, కృప చూపించండి నాయనా. ఈ యొక్క మరి కర్ణాటక రాష్ట్రంలోని మరి మా ప్రభా ఈ లేక్ అనేటువంటి ప్రదేశానికి తీసుకొచ్చి ప్రభా ఇక్కడ మేము ప్రార్థించుకోవడానికి మరి ఏర్పాటు చేసినటువంటి దైవజనుల వారి కుటుంబాలను పరిచయాలను కూడా దీవించి ఆశీర్వదించమని నాయన. మాకున్నటువంటి అవసరతల అక్కర్లన్నీ కూడా అడగక ముందు మీకు తెలుసు తండ్రి. ఇదిగో మరి రెండు ప్రదేశాల్లో జరపబోతున్న సువార్త సభలను, రెండు ప్రదేశాల్లో స్థాపించబోతున్నటువంటి ప్రార్థనా సెంటర్ల విషయంలో కూడా మీరు సహాయం దయచేసి ఆర్థికంగాను మరి మా ప్రభా మరి అన్ని విషయాల్లో మీరు ఆదరించి బలపరచమని, మీ కృపచేత నింపమని, మీ కృపలో వాడుకొని మహిమ పొందమని ఈ ప్రార్థనలు నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటూ ఉంటున్నాం తండ్రి, ఆమేన్.
తండ్రి ఆమేన్.
యేసయ్యా, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే నా విమోచకుడా.
యేసయ్యా.
యా నీతిమంతునిగా నన్ను చేర్చి నీ దేవాగములో నందున నీతిమంతి నీ దేవాగమును నింపినందున నీవు చూపిన నీ కృప నే మరువలేను నా విమోచకుడా యేసయ్యా.
నడిపించి
నీ జీవన
రాగాలలో నీ
నామమే ప్రతిధ్వనించె.